తీవ్రమైన చలిలో నెల్లూరు, తిరుపతి జిల్లా జిల్లాలు. దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన కొమరిన్ ప్రాంతంలో ద్రోణి బలంగా ఉంది. మేఘాలు ఎక్కువగా ఉన్నాయి. గాలి కదలిక కూడా ఎక్కువగా ఉంది. ఈ కారణంగా ఇవాళ, రేపు తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తాయన్నది వాతావరణ శాఖ అంచనా. ఈ ద్రోణి ప్రభావం ఇవాళ ఏపీ, తెలంగాణపై కూడా కనిపించబోతుందని, వర్షాలు పడకపోయినా వాతావరణంలో మార్పులు వేగంగా వస్తాయని వెదర్ రిపోర్ట్ ప్రకారం తెలిపారు. ఇక గత మూడు రోజుల్లో పోలిస్తే చలి తీవ్రత ఇది ఎప్పుడూ లేనంతగా ఎక్కువగా పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా సంక్రాంతి తర్వాత పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతున్నాయి. మొన్న సంక్రాంతి పండుగ తర్వాత నిజానికి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. ఈ నేపథ్యంలో ఉత్తరాయణం నుంచి కాస్త సూర్యుడి ప్రభావంతో వేడి అయితే రావాలి. కానీ ప్రస్తుతం వాతావరణం అలా లేదు. వాతావరణ పరిస్థితుల్లో పూర్తి మార్పుల కారణంగా ఈసారి ఫిబ్రవరి దాకా చలి తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. ఏపీలోని అరకు, పాడేరు, లంబసింగి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఇప్పటికే నమోదవుతున్నాయి. లంబసింగిలో ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత, అలాగే పాడేరు ప్రాంతంలో కూడా ఆరు నుంచి ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత. ఇక దక్షిణ కోస్తాల్లో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో చలి తీవ్రత పెరిగి ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. ఈ ద్రోణి ప్రభావం ఈ నెల ఆఖరి వరకు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల ఆఖరి వరకు కూడా రైతులకు ఇబ్బంది కలిగే వాతావరణమే కానీ లాభదాయకమైన వాతావరణం కాదు. ఈ వాతావరణ ప్రభావంతో నెల్లూరు జిల్లాలో వా నాటిన వరి పైరు పెరుగుదల లోపించి రైతులను దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ప్రజలు కూడా అనారోగ్యాలతో బాధపడుతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.